బూరుగుడ గ్రామానికి చెందిన ప్రభుత్వ పాఠశాలలో 5వ తరగతి చదువుతున్న విద్యార్థినిపై లైంగిక దాడికి పాల్పడ్డారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ మండలం బూరుగుడ గ్రామానికి చెందిన ప్రభుత్వ పాఠశాలలో 5వ తరగతి చదువుతున్న సుమారు 11 సంవత్సరాల మైనర్ బాలికపై అదే గ్రామానికి చెందిన వ్యక్తి అత్యాచారానికి పాల్పడ్డాడు. పాఠశాల అనంతరం విద్యార్థులంతా ఇంటికి వెళ్లేందుకు సిద్ధమవుతున్న తరుణంలో ఒంటరిగా వెళ్తున్న విద్యార్థినిని గమనించిన యువకుడు మద్యం మత్తులో బాలికను తన ఇంటికి బలవంతంగా తీసుకెళ్లి ఇంటి లోపల అఘాయిత్యానికి పాల్పడగా అటుగా వెళ్తున్న ఇద్దరు వ్యక్తులు గమనించి స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటనా స్థలానికి వచ్చిన పోలీసులు నిందితుడిని పోలీస్ స్టేషన్కు తరలించారు. అనంతరం బాలికను వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి తీసుకువెళ్లారు. బాధిత కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిందితునిపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. నిందితుణ్ణి ఫోక్సో చట్టం ద్వారా కఠినంగా శిక్షించి ఉరి తీయాలని బూరుగుడ జాతీయ రహదారిపై బాధిత కుటుంబ సభ్యులతో పాటు పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, గ్రామస్తులంతా రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు.
నిలబడు, వినబడుతుందా? మీరు నిలబడండి, చెప్తాను కదా. మేము ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఈ కేసు అనేది మేము నడిపిస్తాము. కేసు అనేది కన్విక్షన్ అయ్యే విధంగా, అతనికి ఉరిశిక్ష పడే విధంగా, అతనికి జీవిత శిక్ష పడే విధంగా మేము మా నిరసన అనేది మీడియా ద్వారా కానివ్వండి, ఇటు పెద్ద మనుషుల ద్వారా కానివ్వండి, మీకు తెలియజేసారు. మా పోలీసు వాళ్ళు కూడా తెలియజేశారు. ఒక్కటే మీరు మీ వైపు నుండి నాకు ఇచ్చేటటువంటి హామీ ఒకటే. ఇయ్యాలగా అమ్మా, ఒకటి గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఇంతమంది ఉన్న తర్వాత నేను ఒక స్టేషన్ హౌస్ ఆఫీసర్, ఒక లాండ్ ఆర్డర్ సమస్య వచ్చినప్పుడు నేను ఇక్కడ ఉండకుండా నేను ఎక్కడంటే ఏ విధంగా ఉండగలుగుతున్నాం మనం? అమ్మా అమ్మా ఇటు చూడు, నేను చెప్పండి అదే ఇగో ఒకటే అదే చెప్తాను కదా. ఇప్పుడు దీనికి కొద్ది టైం నేను అదే చెప్తాను కదా. వీళ్ళ సాక్ష్యాలు ఎంత గట్టిగా ఉంటే అదే వీళ్ళ సాక్ష్యాలు కానివ్వు, అక్కడ ఉన్నటువంటి బంధువుల సాక్ష్యాలు, బంధువులు మీన్స్ ఎవరు, అమ్మాయి తరపున ఉన్నటువంటి బంధువుల సాక్ష్యాలు కానీ.
ఇక్కడ ధర్నా చేసుడు కాదు. ఇప్పుడు ఆ కుటుంబానికి మీరు ఎంతమంది నిలబడతారో పోలీస్ స్టేషన్కు రండి, అక్కడ మీరు ఆమె తరపున మీరు మాట్లాడండి, సాక్ష్యాలు నిరూపించండి.
రైట్.
ఇగో అక్కడమ్మా, మీరు పోలీస్ స్టేషన్ రానవసరం లేదు, మేమే మీ దగ్గరకు వస్తాం. మీరు ఏడికి రమ్మంటే అడిగి వస్తాం. అమ్మా, ఇప్పుడు ఒకటి ఒక నిమిషం. ఇప్పుడు మీరు ఇంతసేపు ఉన్నారమ్మా, ఇంతసేపు అటు సైడ్ మనకి ఏదైనా ఏది అంబులెన్స్ గింబులెన్స్ వస్తుంది.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.